ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి nara chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో దూసుకువెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. అందులో భాగంగానే కొన్ని కార్పొరేట్ కంపెనీలు అయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాయి. మరికొన్ని కార్పొరేట్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకున్నాయి. ఇప్పుడు IT దిగ్గజ సంస్థ అయినటువంటి గూగుల్ పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది. ఇప్పుడు గూగుల్ సంస్థ విశాఖ వేదికగా ఒక డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతోంది. ఆ డేటా సెంటర్ కోసం అక్షరాల 50,000 కోట్ల రూపాయలని పెట్టుబడిగా విశాఖలో పెట్టబోతోంది. ఈ డేటా సెంటర్ కనుక విశాఖలో గనక ఏర్పాటైతే ప్రత్యక్షంగా 25,000 మందికి, అలాగే పరోక్షంగా 50,000 మందికి ఉపాధి అవకాశాలు దక్కేటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. దాంతోపాటుగా అసలు ఇప్పుడు విశాఖ వేదికగా ఈ గూగుల్ సంస్థ పెట్టబోతున్నటువంటి డేటా సెంటర్ ఏదైతే ఉందో అది ఏషియాలోనే అతిపెద్ద డేటా సెంటర్గా ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ డేటా సెంటర్ వల్ల ఉపయోగం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ 50,000 కోట్ల పెట్టుబడి పెట్టబోతున్నటువంటి గూగుల్ సంస్థ, మన డేటా ఇక్కడే భద్రం, సుమారు 25,000 మందికి ఉపాధి. IT దిగ్గజ సంస్థ అయినటువంటి గూగుల్ విశాఖలో అడుగు పెట్టబోతూ ఉంది. ఈ సంస్థ సుమారు 50,000 కోట్ల రూపాయల పెట్టుబడితో ఒక గిగావాట్ డేటా సెంటర్ని అయితే విశాఖ వేదికగా గూగుల్ సంస్థ ఏర్పాటు చేయబోతుంది. ఇది ఆసియాలోనే అతిపెద్ద హైపర్ స్కేల్ డేటా సెంటర్ కానుంది. గూగుల్ సంస్థ అమెరికా వెలుపల ఏర్పాటు చేసేటువంటి అతిపెద్ద కేంద్రానికి విశాఖ ఇప్పుడు వేదిక కాబోతూ ఉంది. గూగుల్ ప్రతిపాదన మీద కేంద్ర పరిశ్రమలు వాణిజ్య మంత్రిత్వ శాఖకు చెందినటువంటి ఇన్వెస్ట్ ఇండియా ఎక్స్లో పోస్ట్ చేసింది. గూగుల్ ప్రతిపాదన గేమ్ చేంజర్ కానుందని, ప్రపంచానికి డిజిటల్ హబ్గా దేశానికి గుర్తింపు రాబోతుంది అంటూ జాతీయ పెట్టుబడుల ప్రోత్సాహక అలాగే సమన్వయ సంస్థ అయినటువంటి ఇన్వెస్ట్ ఇండియా పేర్కొంది. ఈ సంస్థ చేసినటువంటి పోస్ట్లో ప్రపంచం దృష్టి ఏపీపై పడిందని, Google cloud, search, YouTube, artificial intelligence వర్క్ల పర్యావరణ వ్యవస్థ బలోపేతం చేసేందుకే ఈ డేటా సెంటర్ ఉపయోగపడబోతున్నట్లుగా తెలియజేసింది. పరిశ్రమలు, స్టార్టప్లు, ప్రభుత్వ అవసరాలకు అనుగుణంగా ఏఐ సేవలు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవలు అందుబాటులోకి రాబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక అసలు ఈ డేటా సెంటర్ వల్ల ఉపయోగం ఏంటి అనేది ఒక్కసారి కనుక మనం పరిశీలిస్తే మన డేటా భద్రంగా ఉండేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతోంది. విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటైతే మన దేశానికి చెందినటువంటి డేటా ఇక్కడే నిల్వ అవుతుంది. దీనివల్ల డేటా చౌర్యం అనేటువంటి భయం అయితే ఉండదు. సో ఇప్పటి వరకు డేటా సెంటర్ ఎక్కడైతే ఉంటుందో మనకు సంబంధించినటువంటి డేటా అంతా కూడా అక్కడే నిల్వ అయ్యేటువంటి అవకాశం ఉంది, అక్కడే స్టోర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దానివల్ల డేటా చోరీ అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉండేది. కానీ విశాఖ వేదికగా కనుక ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ కనుక ఏర్పాటైతే మనకు సంబంధించినటువంటి డేటా మొత్తం, అంటే మన దేశానికి చెందినటువంటి డేటా మొత్తం అక్కడే నిల్వ అయ్యేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల డేటా చౌర్యం అనేటువంటి భయం అయితే ఇక మనకు ఉండదు. అంతర్జాతీయ బ్యాండ్ విడ్త్ను పెంచేందుకు 3 సబ్మెరైన్స్ కేబుల్స్కు సరిపడా ల్యాండింగ్ స్టేషన్స్ను ఏర్పాటు చేసి డేటా సెంటర్ను అనుసంధానించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ముంబైలో గూగుల్కి చెందినటువంటి పియరింగ్ అలాగే క్యాచీ సర్వర్లు అయితే ఉన్నాయి. అక్కడి నుంచి సముద్ర మార్గంలో కేబుల్ తీసుకురావడం సులువు, డార్క్ ఫైబర్ ద్వారా తక్కువ ఖర్చుతో తీసుకురావడం సాధ్యం అవుతుంది. అందుకే ఇప్పుడు విశాఖలోనే ఈ గూగుల్ సంస్థ డేటా సెంటర్ని ఏర్పాటు చేసే దిశగా అడుగులైతే వేస్తుంది. ఇంకోటి ఏంటంటే డేటా సెంటర్ మెయింటైన్ చేయాలి అంటే అక్కడ ఒక కూల్ వాతావరణం అయితే ఉండాలి. కాబట్టి విశాఖ సాగర తీరాన ఈ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తే ఆ వాతావరణ పరిస్థితులు ఉంటాయని భావించే ఇప్పుడు గూగుల్ సంస్థ విశాఖనైతే ఎన్నుకుంది. డేటా సెంటర్ కూలింగ్ కోసం పెద్ద ఎత్తున నీరు అవసరం. అందుకే డేటా సెంటర్ ఏర్పాటు కోసం గూగుల్ విశాఖ సముద్ర తీరాన్ని ఎంపిక చేసుకుంది. ఇక ఈ డేటా సెంటర్ వల్ల ప్రత్యక్షంగా 25,000 మందికి, అలాగే పరోక్షంగా 50,000 మందికి ఉపాధి అవకాశాలు దక్కేటువంటి పరిస్థితులు అయితే కనబడుతూ ఉన్నాయి. IT రంగంలో 2 కోట్ల పెట్టుబడి పెడితే ఒకరికి ఉపాధి లభిస్తుందని అంచనా వేస్తూ ఉంటారు. ఆ లెక్కన గూగుల్ సంస్థ ఇప్పుడు విశాఖ వేదికగా పెట్టబోతున్నటువంటి ఈ డేటా సెంటర్కి అక్షరాల 50,000 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టబోతుంది. అంటే 50,000 కోట్ల రూపాయల పెట్టుబడుల ఆధారంగా సుమారు 25,000 మందికి దశల వారీగా ప్రత్యక్ష ఉపాధి లభిస్తుందంటూ అంచనా అయితే వేస్తూ ఉన్నారు. పరోక్షంగా మరో 50,000 మందికి ఉపాధి లభించేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక తీరం దగ్గరే విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు. ఈ డేటా సెంటర్ని మెయింటైన్ చేయాలి అంటే అధిక శాతం విద్యుత్ ఉత్పత్తి అయ్యేటువంటి, అంటే విద్యుత్ వినియోగం అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి డేటా సెంటర్ కోసం పునరుత్పాదక విద్యుత్ను వినియోగించాలని గూగుల్ సంస్థ నిర్ణయించింది. డేటా సెంటర్ కూలింగ్ అలాగే నిర్వహణకు ఎక్కువ విద్యుత్ అవసరం. ఆ విద్యుత్ ప్రాజెక్టుల కోసం సుమారు మరో 20,000 కోట్లను ఈ సంస్థ ఖర్చు చేయబోతూ ఉంది. సముద్ర తీరం వెంట చిన్న హైడ్రో ప్రాజెక్టులు, అంటే సముద్రపు అలల ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి ప్రాజెక్టులను ఏర్పాటు చేసి వాటి ద్వారా వచ్చేటువంటి విద్యుత్ను గూగుల్ వినియోగించుకునేటువంటి అవకాశం స్పష్టంగా అయితే కనబడుతోంది. అమెరికాలో కొన్ని సంస్థలు ఇదే విధానాన్ని అయితే అవలంబిస్తూ ఉన్నాయి. సో నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన భరోసా మేరకు ఎన్నో కార్పొరేట్ సంస్థలు అయితే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. అందులో భాగంగా కొన్ని సంస్థలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓఏలు కుదుర్చుకున్నాయి. మరికొన్ని సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు కూడా సన్నద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రముఖ IT దిగ్గజ సంస్థ అయినటువంటి గూగుల్ సంస్థ ఇప్పుడు విశాఖ వేదికగా ఒక మెగా డేటా సెంటర్ని అయితే ఏర్పాటు చేయబోతుంది. ఈ డేటా సెంటర్ వల్ల నిజంగా ప్రత్యక్షంగా 25,000 మందికి, పరోక్షంగా 50,000 మందికి ఉపాధి అవకాశాలు దక్కేటువంటి ఆ పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. దాంతోపాటుగా మన దేశంలోనే డేటా సెంటర్ ఏర్పాటు అవడం వల్ల మన దేశానికి సంబంధించినటువంటి సమాచారం ఏదైతే ఉంటుందో, వ్యక్తులకు సంబంధించినటువంటి సమాచారం, అది ఆ సమాచారం మొత్తం కూడా ఈ డేటా సెంటర్లోనే నిల్వ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి డేటా చోరీ అయ్యేటువంటి పరిస్థితి అయితే కనబడడం లేదు. అంటే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే డేటా సెంటర్లు ఎక్కడైతే ఉంటాయో ఆ డేటా సెంటర్లో మొత్తం డేటా కూడా నిల్వ అవుతున్నటువంటి నేపథ్యంలో మన దేశానికి సంబంధించినటువంటి డేటా అక్కడ చోరీ అయ్యేటువంటి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు మన దేశంలోని, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ తీరాన కనుక గూగుల్ సంస్థ ఈ డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తే మన దేశానికి సంబంధించినటువంటి డేటా మొత్తం కూడా అక్కడే స్టోర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ డేటా చోరీ అయ్యేటువంటి ప్రమాదం అయితే ఇక లేదు అని మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.